లెంటన్ ప్రోత్సాహం. 8వ రోజు కృతజ్ఞతలను పెంపొందించుకోవడం. హలో స్నేహితులారా, మన లెంట్ ప్రయాణంలోని 8వ రోజుకు స్వాగతం. ఈ రోజు మనం కృతజ్ఞతపై లోతుగా ఆలోచిద్దాం. దేవునికి అలాగే మన ప్రయాణంలో సహాయం చేసిన వారికి కృతజ్ఞత చెప్పటం ఎంత ముఖ్యమో గుర్తుంచుకుందాం. 10 కుష్ఠరోగుల కథ. లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుండి 19 ప్రకారము యేసు 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరిచాడు. కానీ వారిలో ఒక్కడే తిరిగి వచ్చి కృతజ్ఞత తెలిపాడు. యేసు అడిగాడు, 10 మంది స్వస్థపరచబడలేదా? మిగిలిన 9 మంది ఎక్కడా? ఈ కథ మనకు పొందిన ఆశీర్వాదాలకు, స్వస్థతకు కృతజ్ఞత చెప్పడాన్ని ఎంతగా మర్చిపోతామో బలంగా తెలియజేస్తుంది. ఈ లెంటన్ కాలంలో మనం ఆలోచిద్దాం. మనము ఆ ఒక్కరిలా తిరిగి వచ్చి యేసుకు కృతజ్ఞత చెప్తామన్నామా, లేక పోయిన కష్టాలను మర్చిపోయిన తర్వాత మిగిలిన 9 మందిలా అయిపోతున్నామా? కృతజ్ఞతను మనము కేవలము దేవునికే కాకుండా మనకు సహాయపడిన వారికి కూడా తెలియజేయాలి. మనకు సహాయపడిన వారిని గుర్తుంచుకోండి. విజయ సమయంలో మన వెంట నిలిచి ప్రార్థించి ప్రోత్సహించి సహాయపడిన వారిని మనం చాలాసార్లు మర్చిపోతాం. మన అభివృద్ధికి ఎంతో తోడ్పడిన అగ్రగాములు, వేదికలు, ప్రార్థనా యోధులను గుర్తు చేసుకుందాం. కృతజ్ఞతను తెలియజేయండి. మన ప్రయాణంలో సహాయపడ్డ వారిని తిరిగి వెళ్ళి కృతజ్ఞత చెప్పండి. వారి సహాయాన్ని గుర్తించి వారికి మన అభినందనలను, ప్రేమను తెలియజేయండి. మనం అలా చేస్తే వారు కూడా యేసుకు కృతజ్ఞత చెప్తారు. ఇది ఒక అందమైన కృతజ్ఞత పరంపరంగా మారుతుంది. ఆ కృతజ్ఞత హృదయాన్ని దూరం చేసుకోకండి. ఈ లెంటన్ కాలంలో మనలో కృతజ్ఞతను పెంపొందించేలా చేయాలి. మనం మిగిలిన 9 మందిలా మర్చిపోకుండా నిత్యము దేవునికి, ఇతరులకు కృతజ్ఞత చెప్పేలా మన మనసును మార్చుకుందాం. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, మాకు నిజమైన కృతజ్ఞతతో నిండిన హృదయాన్ని ఇవ్వుము. మన జీవిత ప్రయాణంలో మాకు తోడైన, మన కోసం ప్రార్థించిన, మనలను ప్రోత్సహించిన వారిని గుర్తుంచుకునేలా మనకు సహాయపడు. మేము చూపించే కృతజ్ఞత ఇతరులను ప్రభావితం చేసి మిమ్మల్ని మహిమపరిచేలా ఉండనివ్వండి. యేసు నామంలో ప్రార్థించుచున్నాము. ఆమేన్.
ఈ లెంటు కాలంలో కృతజ్ఞతను మన ప్రాధాన్యతగా చేసుకుందాం. మనకు తోడైన వారిని గుర్తించి వారికి ధన్యవాదాలు తెలియజేసి వారిని ఆశీర్వదించుదాం. ఈ సందేశాన్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా రోజువారీ ప్రోత్సాహం కోసము ఫాలో అవ్వండి. ఈ అవకాశం ఇచ్చిన Agape Branch Community International Ministries ను నడిపిస్తున్న నా అల్లుడు గారైన ఇవాంజలిస్ట్ మరియు ఫౌండర్ సుశాంత్ డానియల్ గారికి నా ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను. నేను మల్లెల సాల్మోన్ జార్జ్ గారి జ్యేష్ఠ పుత్రికనైన శ్రీమతి బొల్లెద్దు జయకుమారి భాస్కర్. షాలోమ్.